భక్తిని గూర్చి మనం అందరం శ్రవణం చేసినాం. ప్రతిరోజు భక్తిని గూర్చి మనం కొంచెం కొద్దిగా గొప్ప ప్రయత్నం చేస్తున్నాం. ఒక ప్రశ్న ఉందండి, ఏమనగా ప్రపంచంలో అనేక మంది భక్తులు ఉన్నారు కదండి. ఓ ఇప్పటికి ఎన్ని వేల మంది లక్షల మంది భక్తులు గడిచిపోయినారండి. అందరికంటే మహోన్నతమైనటువంటి స్థానం ఎవరు ఆక్రమించుకున్నారు? అదండి భక్తుల్లో శిరోమణి, ఆ భక్త శిరోమణి, who has occupied the supreme position. ఇది ఈ భక్తి క్షేత్రంలో అందరికంటే మహోన్నతమైనటువంటి స్థానం ఎవరు ఆక్రమించుకున్నారనే విషయం ఇప్పుడు మనం ఆలోచిస్తాం. ఆ భక్తిలోనండి మనకేదన్నా సందేహం వస్తే అథారిటీ అనగా ప్రమాణం ఎవరో తెలిసిన నారదుడండి. మనకేదన్నా భక్తి మార్గంలో కనుక ఏదైనా సందేహం వస్తే ప్లీజ్ రిఫర్. వారు గ్రంథం రాశారు, దాని పేరు భక్తి సూత్రం, నారద భక్తి సూత్రం. యోగంలో కనుక మీకు ఏదన్నా డౌట్ వస్తే పతంజలి, చూసారా పతంజలి, ఆ పతంజలి యోగ సూత్రం కనుక చూస్తే మన సందేహాలు తొలగిపోతాయి. ఒకనాడు గోపికల దగ్గరికి వెళ్ళాటండి. గోపికలు గోపికల దగ్గరికి వెళ్ళి, ఓ గోపికలారా అందరూ దయచేయండి దయచేయండి రాండి రాండి, మీకు అందరికీ భక్తిని గూర్చి చెప్పాలనే ఉద్దేశం కలిగింది. భక్తి అంటే ఏమిటో మీకు అందరికీ ఉపన్యాసం చెప్పాలనే అభిప్రాయం కలిగింది, అందరూ రాండి అని ఆహ్వానం చేశాడు. ఎవరండి? నారదుల వారు. ఆ గోపికలు ఏం చెప్పారు తెలిసిన? నారదుల వారు, మీ ఉపన్యాసం వినటానికి మాకు కొంచెం కూడా తీరిక లేదు, మా మనస్సు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదారవిందములందు లగ్నమైపోయింది, కాబట్టి తీరిక లేదు మహాప్రభో, వచ్చిన దారిని దయచేయండి అన్నారండి. ఎవరు? ఆ గోపికలతో. నారదుడు అటువంటి వాడు భక్తిని గురించి చెప్పాలనుకుంటే ఆ గోపికలు ఈ సమాధానం చెప్పారు. నారదుల వారు, మాకు టైం ఎక్కడా, మా మనసుకి ఖాళీ ఎక్కడుంది, నిరంతరం శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదములను ధ్యానం చేస్తూ కూర్చుంటున్నాం, ఏ పని చేసినా మా మనస్సంతా కృష్ణ పరమాత్మ యొక్క పాదముల మీద లగ్నమైంది, మీ ఉపన్యాసం వినటానికి మాకు టైం ఎక్కడా, దయచేసి వచ్చిన దారిని వెళ్ళండి. నారదుల వారు ఆ వాక్యం విని, రామా రామా, నేను వీరికి భక్తి బోధించాలని వస్తే నాకే శుభ్రంగా బోధించి వదిలిపెట్టారు వీళ్ళు. భక్తి అంటే ఎవడు నాకు నాకు బోధించారు ఇప్పుడు వీళ్ళందరూ కూడా అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తాను రాస్తున్నటువంటి గ్రంథం ఉందే భక్తి సూత్రంలో ఈ వాక్యం రాశాడండి. యథా వ్రజ గోపికానాం అని రాశాడండి. ఓ ఎవరైనా భక్తిని గురించి తెలుసుకోవాలంటే ఇదిగో గోపికల దగ్గరికి వెళ్ళవలసిందే. అందరికంటే మహోన్నతమైనటువంటి స్థానం వారు ఆక్రమించుకున్నారు. ఒక్క క్షణం కూడా వారి మనస్సుకి తీరిక లేదు. ఏ పని చేస్తున్నప్పటికీ కూడా కృష్ణ పరమాత్మని చింతన చేస్తుంటారు. కనుక ఆ భక్తిలో అందరికంటే అగ్రగణ్యులు. అగ్రగణ్యులు ఎవరంటే గోపికలని చెప్పి నారదుల వారే చెప్పేశారండి. యథా వ్రజ గోపికానాం. ఆ వ్రజస్థానంలో ఉండేటువంటి గోపికల యొక్క చరిత్రను కొంచెం బాగా అధ్యయనం చేయండి, వారికి ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి భక్తిలో కొద్ది భాగమైనా కూడా కొంచెం అవలంబించండి అని నారదుల వారండి తన గ్రంథంలో రాసి వదిలిపెట్టారండి. చూచారా? అది ఒక్క క్షణం కూడా వారికి విరామం లేకుండా ఆ పరమాత్మను చింతన చేయి. దీని పేరే అనన్య అనన్య భక్తి అని చెప్పి మన శాస్త్రంలో చదువుకుంటున్నాం. భగవద్గీతలో కూడా అనన్యాశ్చింతయంతో మాం అనేటువంటి అనన్య అనే పదం ప్రయోగిస్తున్నారండి. ఆ.